Hello friends, మేమైతే ఇప్పుడు గురప్ప కోనకైతే వచ్చామండి. ఇక్కడ నుంచి అయితే దగ్గర అండి, అది మైలవరం డ్యామ్ దగ్గర నుంచి అయితే ఇది దగ్గరనే. మేమైతే ఇక్కడికి వచ్చామండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది కొంతసేపు కూర్చున్నా కూడా. ఎందుకంటే ఉయ్యాలు అవి ఉన్నాయి, పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. అక్కడైతే మేము కొద్దిసేపు ఉండి అయితే మేము మళ్ళీ వెళ్ళామండి. గండికోటకైతే వెళ్ళే రోడ్ అండి ఇది. డ్యామ్ పై నుంచి అయితే చూడండి, ఇది మొత్తం డ్యామేనండి. మేము ఫైనల్గా అయితే గండికోటకైతే వచ్చేసాం. చూడండి, ఇది మొత్తం గండికోటనే అండి. అక్కడ కనిపించేది ఒక ఊరండి. గండికోటలో అయితే ఒక ఊరు కూడా ఉందన్నమాట, చిన్న ఊరు. దాన్ని దాటుకొని వచ్చేది మొత్తం గండికోటనే అండి. చూడండి ఎన్ని వెహికల్స్ అయితే వస్తున్నాయో. చాలా మంది జనాలు అయితే ఎప్పటికీ వస్తూనే ఉంటారండి ఇక్కడ. షూటింగ్స్ కూడా చాలా జరగాయి ఇప్పటి వరకు అయితే. చూడండి, ఇది అంతా మస్జిద్ అండి, చాలా పెద్దది మస్జిద్. చూడండి, ఇది లోయకు వెళ్ళే రోడ్ అండి. ఇది కత్తుల కోనేరి అండి దీని పేరు. చూడండి, ఇది కోనేరు అన్నమాట. మొత్తం అయితే ఎండిపోయిందండి కోనేరి. లేకపోతే దీంట్లో ఎప్పటికీ వాటర్ ఎండిపోవు అని అయితే చెప్తూ ఉన్న ఉండేవారు అప్పుడైతే. ఇప్పుడైతే మొత్తం అయితే ఎండిపోయింది చూడండి. మొత్తం అయితే గడ్డి అయితే ఉంది. దీంట్లో వాటరే తీసుకుపోయేవారండి ఆ ఊర్లో ఉన్న వాళ్ళైతే. ఇప్పుడైతే మొత్తం ఎండిపోయింది అన్నమాట. చూడండి, మొత్తం జనాలు వస్తున్నారు కదా. అక్కడ నుంచి అదైతే లోయకి వెళ్ళేదారండి. అది వచ్చి ఏమంటారంటే ధాన్యాగారం అంటారండి. దాని పేరు పెద్దగా కనిపిస్తుంది కదా, అదైతే లోయకి వెళ్ళేదారండి. అక్కడ కనిపించేది మొత్తం లోయనే. చూడండి, ఇది పాతకాల సంబంధించిన దేవాలయం అండి. అది కూడా ఇక్కడ కూడా ఉన్నారు చూడండి జనం. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for.